National Geographic ప్రకారం ప్రపంచవ్యాప్తంగా మూడు వేల కంటే ఎక్కువ జాతుల పాములు ఉన్నాయి. వాటిలో దాదాపు ఆరు వందలు విషపూరితమైనవి. వాటిలో ఏడు శాతం అత్యంత విషపూరితమైనవి. అవి మనిషిని చంపగలవు. అటువంటి అత్యంత విషపూరితమైన పాము పేర్లు inland taipan. సైన్స్ భాషలో దీనిని ఆక్సిరనస్ మైక్రోలెపిడోటస్ అంటారు. ప్రపంచంలో అత్యంత విషపూరితమైన పది పాములలో తొమ్మిది ఆస్ట్రేలియాలో ఉన్నాయి. వీటిలో అత్యంత విషపూరితమైన పాము inland taipan. దీని విషం వంద మందిని చంపడానికి సరిపోతుంది. దీని అతిపెద్ద ప్రత్యేకత ఏమిటంటే ఈ రంగును మార్చే ఏకైక పాము జాతికి చెందినది ఇదే. ఈ పాము రంగు లేత గోధుమ రంగు నుండి ముదురు గోధుమ రంగు, ఆకుపచ్చ, పసుపు వరకు ఉంటుంది. సీజన్ను బట్టి ఈ పాము రంగు మారుతుంది. ఇది శీతాకాలంలో ముదురు, వేసవిలో ఇంకో రకం రంగులోకి మారుతుంది. భూమిపై ఉన్న అన్ని పాములలో ఇది అత్యంత విషపూరితమైనదని నమ్ముతారు. సైన్స్ భాషలో దాని నుండి వచ్చే విషం ఎల్డి ఫైవ్ జీరో వర్గానికి చెందినదిగా పరిగణిస్తారు. ఒక విషపూరిత పాము ఎల్డి ఫైవ్ జీరో అనేది ఒక నిర్దిష్ట సమయంలో వంద మంది మానవులను చంపడానికి సరిపోతుందట. ఈ పాము అత్యంత పిరికిది. అది రెచ్చగొట్టబడినప్పుడు మాత్రమే దాడి చేస్తుంది. అయితే ఈ జాతికి మానవులకు మధ్య కాంటాక్ట్ సాధారణంగా జరగదు. ఈ పాములు తెల్లవారుజామున చాలా యాక్టివ్గా ఉంటాయి. సూర్యరశ్మి ఆహారం కోసం వెతుకుతాయి. పెరిగినప్పుడు ఈ పాముల సగటు పొడవు సుమారు రెండు మీటర్లు, గరిష్టంగా రెండు పాయింట్ ఏడు మీటర్ల వరకు ఉంటుందట. inland taipan అత్యంత వేగవంతమైన చురుకైన పాము. ఇది చాలా ఖచ్చితత్వంతో త్వరగా అటాక్ చేయగలదు. తరచుగా ఒకే దాడిలో అనేక సార్లు కాటు వేస్తుంది. ఇది దాదాపు ప్రతి సందర్భంలో విషాన్ని అందిస్తుంది. పూర్తిగా ఎదిగిన వంద మంది పురుషులను చంపడానికి ఒక్క డోస్ ఈ పాము విషం సరిపోతుందట. ఈ పాము విషం వేగంగా పనిచేస్తుంది. ఇది నలభై ఐదు నిమిషాల్లో ఒక వ్యక్తిని చంపగలదు. అరగంటలోనే విషం యొక్క ప్రభావాలను ప్రజలు అనుభవించడం ప్రారంభించినట్లు నివేదికలు సైతం ఉన్నాయి.
వయసు తక్కువ ఉన్న పాములు అనుకూలమైన పరిస్థితులలో చాలా వేగంగా పెరుగుతాయి. మగ ఆడ దాదాపు ఒకే పరిమాణంలో పెరుగుతాయి. మగ తైపాన్లు దాదాపు పదహారు నెలల్లో లైంగిక పరిపక్వతకు చేరుకుంటాయి. ఆడపాములు దాదాపు ఇరవై ఎనిమిది నెలలకు చేరుకుంటాయి. చెరలో ఉంచబడిన పాములు సాధారణంగా పది నుండి పదహైదు సంవత్సరాల వరకు జీవిస్తాయట. అయితే ఆస్ట్రేలియా జంతు ప్రదర్శనశాలలోని ఒక తైపాన్ పాము వయసు ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువే ఉంది.